షాద్ నగర్ వైపు ఉన్న D T C P RERA approved Sirilaseema two strategic location లో ఉండటం వల్ల ల్యాండ్ రేట్ అప్రిషియేషన్ వస్తుంది. మనం పెంచే శ్రీగంధం, మామిడి చెట్ల వల్ల అదనపు ఆదాయం వస్తుంది. డబుల్ బెనిఫిట్ ఆఫర్ తో సిరిలసీమ టూ.
నువ్వు పది సంవత్సరాల్లో ఇవాళ ఎందుకు కరీంనగర్ రైతుల పొలాలకు చూడడానికి పోయినావు? పది సంవత్సరాలు ఎందుకు పోలే? పది సంవత్సరాల్లో ఎన్నో కరువులు వచ్చినాయి, ఎన్నో సార్లు వరద వరదలు వచ్చినాయి, రైతాంగం ఎన్నో నష్టపోయినారు. ఆ రోజు ఎక్కడ పోయినావు? ప్రగతి భవన్లోకి వెళ్ళి బయట కాలు పెట్టలే, సెక్రటరియట్లో అడుగు పెట్టలే, రైతాంగం గురించి పట్టించుకోలే. ఏ రోజైనా నువ్వు రైతులకు పంట నష్టం ఇచ్చినవా? ఇవాళ ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు పంట నష్టం ఇవ్వాలని నువ్వు మాట్లాడుతున్నావు. ఎవరి వల్ల పంట నష్టపోయినరు? ఇప్పుడే లెక్కతో సహా చెప్పింది మంత్రి గారు. అంటే మేము వచ్చిన తర్వాత వర్షాకాలం రాలే, నీవు ఉన్నప్పుడే వచ్చింది. గతంలో వరద నీళ్ళు ఎక్కువ ఉన్నాయి. మరి ఈనాడు మరి ఆనాడు నువ్వు ఎందుకు ఇవ్వలే? ఇరవై ఐదు వేలు కదా, ఒక రూపాయి కూడా ఇవ్వలే కదా, ఒక నయా పైసలు ఇవ్వలేదు కదా. పంట నష్టం ఇవ్వలే, వరద నష్టం ఇవ్వలే, కరువు నష్టం ఇవ్వలే, వడగళ్ళ నష్టం ఇయ్యలే. అయినా కూడా ఇలా ఆడిపోసుకుంటారు, విమర్శిస్తారు కాంగ్రెస్ పార్టీని. కాంగ్రెస్ పార్టీ గతంలో రైతాంగానికి సంబంధించి కరువు వచ్చినా పంట నష్టం ఇచ్చింది, వరద వచ్చినా పంట నష్టం ఇచ్చింది, రైతులకు వివిధ రకాల సౌకర్యాలు కల్పించింది. ఒకటి కాదు, రెండు కాదు. ఈ రోజున నువ్వు ఏ రోజు కూడా ప్రజల గురించి పట్టించుకోకుండా ఫామ్ హౌస్లో వండుకొని ఇష్టారాజ్యంగా పరిపాలన చేసి మాట్లాడుతున్నావు. ఇప్పుడు ఏమంటాడు? ఎక్కడ ఇబ్బందులు వచ్చినా గద్దెల లెక్క వాళ్తా అంటున్నావు. గద్దెల లెక్క ఇయ్యాల వాడి వాలేంది? ఆల్రెడీ పది సంవత్సరాలు వాలినరు, కథాలను గద్దె లెక్క ఎత్తుకపోయారు మీరు. నీవు, నీ కుటుంబం, నీ వంది మాగదు. అందుకనే కదా ఈనాడు ఈ పరిస్థితి వచ్చింది. అప్పులు కుప్పం చేసి పెట్టి బంగారు పల్లెలో అధికారం అప్పచెప్పి మాట్లాడాను, అప్పులు కుప్ప చేతికిచ్చి. అయినా కూడా మా ప్రభుత్వం సోనియా గాంధీ గారు చెప్పిన ప్రకారం ఈనాడు రాష్ట్ర ముఖ్య రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇలా చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలు ఇప్పటికే ఐదు గ్యారెంటీలు మనం ప్రారంభించడం జరిగింది. ఇస్తా ఉన్నాం, ఒక్కొక్కటి ఇస్తా ఉన్నాం. నువ్వు నాలుగు మాసాలకే నీ ఉలుకులకి పడతా ఉంటే ఏమనాలి నిన్ను? గత నిన్న కూడా మాట్లాడు, ఎన్ని కుర్చేసుకొని మేడిగడ్డలో నీళ్లు పంపింగ్ చేస్తాను, నీవు కుర్చీ చేసుకొని చెప్పిన మాట చాలా ఉన్నాయి. మా పాలమూరు జిల్లాలో కుర్చీ చేసుకొని కట్టిస్తానని మాట్లాడినావు. గట్టు ఎత్తిపోతల పథకం ఎక్కడ పోయింది? కుర్చీ పదిహేనుకి వెళ్ళి పనులు ప్రారంభం కాలే. పది సంవత్సరాల తర్వాత తుమ్మిళ్ళ లిఫ్టు పది సంవత్సరాలు అవుతా ఉంది. ఎనభై రెండు వేల ఎకరాలు నీళ్లు పారాలి, ఇలా ఇరవై వేలకు నీళ్ళు వస్తలేవు. ఆనాడు రిజర్వాయర్ కడతామని చెప్పిండ్రు, ఇప్పటికి ఆ రిజర్వాయర్ ఊసేలేదు. పాలమూరు ప్రాజెక్టు ఈనాటికి కూడా ఇలా ప్రారంభం చేస్తూ జాతికి అంకితం చేస్తున్నాను. కొద్దిగా సెన్స్ ఉండాలా, బుద్ధి జ్ఞానం ఉండాలా. మాట్లాడితే మామూలు వాళ్ళు మాట్లాడడం వేరు. పది సంవత్సరాలు ముఖ్యమంత్రి హోదా ఉండి జాతికి అంకితం చేసినావా? ఏం అంకితం చేసినావు? పా నీ వాడికి పోతా అంటారు మెడిగడ్డ కాడ పా, పాలమూరు కాడ పోదాం పా. నువ్వు తలకింద తపస్సు చేసినా అది ఇప్పటి వరకు ఫస్ట్ లిఫ్ట్ నుంచి సెకండ్ లిఫ్ట్ వరకు కెనాలే లేదు. వరుసగా ఐదు లిఫ్ట్లు ఐదు లిఫ్ట్లు ఉంటే ఒకటి కూడా మొదలు కాలే, ఒకటి పంపింగ్ కాలే. ఒక మోటార్ ఆన్ చేసి నీళ్ళు ఇచ్చి ఇలా అడ్మినిస్ట్రేషన్ ఇవ్వలే కాలువలకు కానీ ఇతరత్ర ఇప్పటి ఈనాడు.